ఈ aloo kulcha పెద్ద గొడవే తెచ్చిపెట్టింది కదండి. ఒకసారి పాట్లాక్లో చేసిన రెసిపీ ఇది. పాట్లాక్లో అందరు తెచ్చి తింటారు, మరుసటి రోజు మొదలవుతుంది గాసిపింగ్. ఏముందని దాంట్లో అందరూ ఓ ఎగబడి తినేశారు అని ఒకరు, కాదులేవే మిగతా అన్ని ఆ రోజు బాలేవు అందుకే ఇది హైలైట్ అయిందని ఒకరు, అబ్బా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి నిజంగా బాగుంది అన్నిటికంటే అంటే, ఆ చాలే నువ్వేదో రెడీమేడ్ తీసుకొచ్చి పెట్టేసి తప్పించుకున్నావు అని ఇంకొకరు. ఇలా అన్ని కోణాల్లో నుండి అందరూ ఆలోచించి మనసును సరిదిద్దుకుంటే అసలు సమస్య ఉండదుగా. ఆలోచిస్తారా? చించరు, కానీ చించాలి. నేను ఆలోచించేలా చేస్తాలేండి. మైదా పిండిలో సాల్ట్, పెరుగు, baking powder, baking soda, oil, water వేసి ముద్ద కలిపేసి ముద్దను పక్కన పడేయండి. ఇప్పుడు బాయిల్ చేసి గ్రేట్ చేసి పెట్టుకున్న పొటాటోలోకి అన్నీ సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లము, సాల్ట్, బ్లాక్ సాల్ట్, జీలకర్ర పొడి, కారము, కొత్తిమీర తురుము ఇవన్నీ కలిపేసి ముద్దలు చేసి పెట్టుకోండి. ఇప్పుడు పిండిని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని చపాతీ పిండి ముద్ద కంటే ఇంకొంచెం ఎక్కువ పిండిని తీసుకొని చేతిలోనే బౌల్ లాగా తయారు చేసి స్టఫింగ్ ముద్దను పెట్టేసి క్లోజ్ చేసి జెంటిల్గా ఒత్తుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇప్పుడు దీని మీద నువ్వులు, కొత్తిమీర తురుము వేసి మళ్ళీ ఇంకోసారి జస్ట్ జెంటిల్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వాటర్ని మసలనివ్వండి. ఆ తర్వాతే దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కుల్చాని పెట్టుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవడానికే ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేసి నేతితోటే కాల్చుకోవాలి వీటిని. ఇప్పుడు కాస్త మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. మళ్ళీ ఫ్లిప్ చేసి సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయండి. చూసారా ఎలా పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయో? ఇదేదో ఒకటే ఫ్లూక్గా పొంగింది అనుకుంటున్నారేమో, అన్నీ అలాగే పొంగినాయి చూడండి ఒకసారి. నెక్స్ట్ టైం పాట్లక్లో పార్టిసిపేట్ చేస్తే ఎంజాయ్ చేయండి, బ్యాగేజ్ని క్యారీ చేయొద్దు.